న్యాయం, ధర్మం అందరికీ సమానమని కోర్టు చెప్పడం జరిగింది. ముఖ్యంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్పై కేసు రిజిస్టర్ చేశారు. ముఖ్యంగా కోర్టు ద్వారా ఇది జరిగినటువంటి అంశం. ముఖ్యంగా బెంగళూరులో ఎన్నికల బాండ్ల పేరిట అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ అంశంపై జనాధికార సంఘర్షణ పరిషత్ ఉపాధ్యక్షుడు ఆదర్శ్ అయ్యర్ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ శుక్రవారం నలభై రెండవ ప్రజాప్రతినిధుల కోర్టులో బదిలీ అయింది. ఈ వ్యాజ్యంపై విచారణ జరిపిన కోర్టు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని బెంగళూరులోని తిలక్ నగర్ పోలీసులను ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ పదికి వాయిదా వేసింది. దీంతో పోలీసులు శనివారం ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కేంద్ర మంత్రి Nirmala Sitharaman A one, E E D A two, B J P జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఏ త్రీ, మాజీ M P Nalini Kumar A four, B J P రాష్ట్ర అధ్యక్షుడు విజయేంద్ర ఏ ఫైవ్, రాష్ట్ర బీజేపీ నేతలపై I P C three eighty four, one twenty B, thirty four సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఎలక్ట్రల్ బాండ్ల ముసుగులో వివిధ కార్పొరేట్ సం కంపెనీల ఎండీలు, సీఈఓలను బెదిరించి ఎనిమిది వేల కోట్ల దోపిడీ చేశారని ఆదర్శ్ అయ్యర్ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై కర్ణాటక సీఎం సిద్దిరామయ్య స్పందించారు. ఎఫ్ఐఆర్ నమోదైనందున కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు తమ పదవికి రాజీనామా చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇటీవలనే మనం చూసాం, మిస్టర్ కేసీఆర్ రావు పది సంవత్సరాలు పరిపాలన చేసిన దాని మీద కూడా ఒక సామాన్యుడు భూపాలపల్లిలో ఎఫ్ఐఆర్ను బుక్ చేశాడు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ఇష్టం వచ్చినట్టు రూల్స్ను పాటించకపోవడం వల్ల ఎఫ్ఐఆర్ను కేసీఆర్ కూడా కోర్టుకు నన్ను ఎవరు హైకోర్టు ఏం చేయలేదు, సుప్రీంకోర్టు ఏం చేయలేదు, ఏ కోర్టు ఏమి చేయలేదు అనేటువంటి కేసీఆర్కు చుక్కలు చూపిస్తూ ఉన్నారు కోర్టు. అదేవిధంగా తన కూతురైనటువంటి కవితను ప్రలో ఆవిడ డబ్బులు సంపాదించాలన్న ఆశతోటి సారాయి దందా పోయి అక్కడ జైల్లో ఎన్ని రోజులు ఉన్నది. దాన్ని మన అందరం కూడా ఎవ్వరు కూడా వ్యతిరేకించడం లేదు. ఈడీ, సిబిఐ దర్యాప్తు చాలా అద్భుతంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎవరు కూడా ప్రశ్నించే అవకాశం లేదు. అయితే కొన్ని రాజకీయ కారణాలతో జరుగుతుందని కొద్దిగా మనం చెప్పేదానికి అవకాశం ఉంటుంది. ఈడీ, IT ఇవి ముందు ఈడీ, మోడీ, బోడీ ముందు అట్లా ఇట్లా అని చెప్పడంతో గౌరవం లేకుండా చిన్న పెద్ద లేకుండా మాట్లాడడంతో జైలు పోవడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నీ కూడా చూస్తే ఈ రాజకీయ పార్టీలు మోస్ట్ కరప్టెడ్గానే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఈ యొక్క బాండ్ల రూపంలో కానీ, ఈ పని చేసి పెడతామని పార్టీ ఫండ్ తీసుకోవడం కానీ రకరకాలుగా మన దేశంలో జరుగుతున్నాయి. ఎనిమిది వేల కోట్లను తీసుకున్నటువంటి బీజేపీ ఎలక్షన్లో గెలవడానికి ప్రయత్నం చేసి గెలిచింది. అదేవిధంగా కాంగ్రెస్కు డబ్బులు రాకుండా, ఫండ్స్ రాకుండా చేసి వాళ్ళు కొంత ఇబ్బంది పడ పరిస్థితి తెచ్చారు. బ్యాంకులో ఫ్రీజ్ చేయడం రకరకాలుగా చేయడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ మోడీతోటి కలిసి ఈయన కూడా రెండు వేల కోట్లను బాండ్ల రూపంలో తీసుకొని అకౌంట్లో పెట్టుకొని చాలా హ్యాపీగా విమానం కొనుక్కొని హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు ఆయనకు ఒకటే పుట్టింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము జైలు పంపిస్తారని చెప్పి రేవంత్ రెడ్డి గారిని పొగుడుతూ, రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి పొల్యూషన్కు సంబంధించిన చే లేకులు, నాలాలు ఇవన్నీ బాగా చేస్తున్నాడని అత్యద్భుతమని చెప్తా ఉన్నారు. అదే కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు చెప్తా ఉన్నారు, అది కరెక్ట్ కాదు, రేవంత్ రెడ్డి గారు వేల కోట్లు దోచుకుంటున్నాడని ఎనిమిది వేల ఎనిమిది వందలు ఇంకా రకరకాలైన మాటలు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా దొంగ మాటలు మాట్లాడేటువంటి కేటీఆర్ తన ఫామ్ హౌస్ అని దొంగ పేర్ల మీద పెట్టుకొని, బినామీ పేర్ల మీద పెట్టుకొని అది నాది కాదు అని చెప్పుకుంటూ నాలా మీద ఉన్నా లేదా బఫర్ జోన్ ఉన్నా లేక ఎఫ్టీఎల్లో ఉంటే కూలగొట్టేదానికి నేను కూడా సపోర్ట్ చే ఏం సపోర్ట్ చేస్తావయ్యా? జైలును పంపించిన కే రేవంత్ రెడ్డిని డ్రోన్ ఎగరేస్తే నీ అధికారం ఉన్నప్పుడు కళ్ళు మిల్లు కానకుండా పనిచేసినటువంటి జిహెచ్ఎంసీలో జిహెచ్ఎంసీ గురించి మాట్లాడుతున్నావు. జిహెచ్ఎంసీలో ఎస్టీపీలు పెట్టినావు, ఇన్ని పెట్టినా అన్ని పెట్టినా అని చెప్తున్నావు. రెండు వేల పద్దెనిమిది రెండు మూడు కంటే అసలు it is not working. ఈ యొక్క ఎఫ్లెంట్ వాటర్ ట్రీట్మెంట్ మురికి అనేటువంటిది ఎక్కడ కూడా సరిగా పనిచేయడం లేదు. అత్యద్భుతంగా అవన్నీ బూచి చూపించి కంపెనీల దగ్గర బాండ్ల రూపంలో పార్టీ ఫండ్ తీసుకొని నిర్వీర్యం చేసిన జిహెచ్ఎంసీని ఇప్పుడు ఏదో చేసే ప్రయత్నం చేస్తుంటే ఈయన రేవంత్ రెడ్డి గారు దాన్ని కూడా నువ్వు రేవంత్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు వెళ్తున్నావు. మీ నాన్నను తిట్టినప్పుడు కేసులు పెట్టావు, ఇప్పుడు అదే రేవంత్ రెడ్డిని పనికి మాలిన రా మాటలు మాట్లాడుతున్నావు. దాని మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు నీ మీద కేసు బుక్ చేస్తారు, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని కేటీఆర్కి చెప్పుకుంటూ, నీవు చేసే ఆరోపణలలో పస ఉంటే కోర్టుకెళ్ళు, లీగల్ నోటీసులు పంపు, అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి ఏదో నువ్వు కాబోయే ముఖ్యమంత్రి అని అనుకుంటే నువ్వు కా నీ లైఫ్లో మీకు ఒకేసారి ఛాన్స్ వచ్చింది మీ నాన్నకు, తర్వాత నీకు వచ్చేది మీ నాన్న నీకు ఛాన్స్ ఇవ్వలేదు. కాబట్టి మీ నాన్న గతం శక మీరు ఎంపీలలో ఒక్క సీట్ రానప్పుడే మీ యొక్క పతనం అయిపోయింది. మీరు మీ నాన్నగారు చెప్తా ఉన్నారు, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్, గుండెల్లో పెట్టుకొని చూసి మళ్ళీ ఓట్లేస్తారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మేము మళ్ళా ఇరవై ఏడులో అనుకుంటా, బహుశా ఇరవై ఏడులో అధికారం వస్తుందని భావిస్తున్నాడు. మీకు అధికారం కుల్లా, ఎందుకంటే మీరు చేసినటువంటి అప్పులు విధ్వంసకరమైనటువంటిది అన్నీ కూడా ఇప్పుడు అవి డబ్బులు కట్టాలి. కానీ మీ దగ్గరనే రికవర్ చేయని, రెవెన్యూ రికవరీ చేయాలని ఈ కమిషన్లు వేశారు. దానికి అడుగున అడ్డ అడ్డంకులు సృష్టిస్తున్నారు. కావున ఇది సమాన న్యాయం, సమాన ధర్మం, బీజేపీ అయినా మీరైనా ఒకటే అని మనకు ఈ కేసు నమోదు ద్వారా తెలుస్తుంది.
పైసలు ఊకొస్తాయి కోట్లు కోట్లు పెట్టి కట్టి.
నమస్తే, thank you very much.